Every thought is a request to the universe. మీరు చేసే ప్రతి ఆలోచన, అది ఏమైనా అవ్వచ్చు, పాజిటివ్ ఆర్ నెగటివ్, ఆ ఆలోచనలు యూనివర్స్కి పంపే సిగ్నల్ లాగా పనిచేస్తాయి. మీరు ఒకవేళ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకున్న కష్టాలు ఎవరికీ లేవు, నేను ఎంత ప్రయత్నించినా ముందుకు వెళ్ళలేకపోతున్నాను, నేను ఇది చేస్తే సక్సెస్ అవుతానా, ఇలా ఆలోచిస్తున్నారా? నిజంగా ఇలాంటి ఆలోచనలే మన జీవితాన్ని డిజైన్ చేస్తాయి. ఇలా ఆలోచించి మనం అనుకోకుండానే ఒక లో ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళిపోతాం. గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీరు బాధతో ఆలోచిస్తే యూనివర్స్ అదే ఎనర్జీని తిరిగి పంపిస్తుంది మీకు. అదే ఒకవేళ నమ్మకంతో, ఆనందంతో ఆలోచిస్తే యూనివర్స్ మీకోసం అదే తిరిగి పంపిస్తుంది. అందుకని next time when you think, think with awareness. Each thought is creating your future. Feel it now, because the universe is always listening. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో అవ్వండి మరి.